హలో అండి, నమస్తే. కల్పన వంటశాలకు స్వాగతం. ఈరోజు మనం రుచికరమైన మంచూరియాని తయారు చేసుకుందాం. మామూలుగా బయట బండి మీద దొరికే మంచూరియా అంటే పిల్లలు చాలా ఇష్టపడతారు కదండి. అయితే మనం ఆరోగ్యంగా ఎటువంటి సాస్లు లేకుండా ఇంట్లోనే తయారు చేసుకుందాం. దీనికి ముందుగా ఒక పెద్ద క్యారెట్ తీసుకొని సన్నగా తురిమి పెట్టుకోవాలి. అలాగే క్యాబేజీ కూడా తురిమి పెట్టేసుకోవాలి. చిన్నగా ముక్కలు కట్ చేసుకునేదానికంటే ఇలా మనం తురుముకుంటే మనకి క్యాబేజీ మంచూరియా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం తురుముకున్న రెండున్నర కప్పు క్యాబేజీని ఒక వెడల్పాటి గిన్నెలో వేసేసుకుందాం. అలాగే క్యారెట్ తురుముకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు బియ్యపు పిండి వేసుకుందాం. అలాగే కార్న్ఫ్లోర్ పావు కప్పు వేసుకుందాం. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వన్ స్పూన్ వేసుకున్నాను. అలాగే కారానికి సరిపడా one and half teaspoon కారం పొడి వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూను జీలకర్ర పొడి, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా. జీలకర్రని చక్కగా వేయించేసుకొని పొడి చేసుకున్నానండి. దాన్ని నేను ఇందులో కలుపుకున్నాను. ఇప్పుడు మనం వేసుకున్న పొళ్ళంతా కూడా క్యాబేజీకి అలాగే క్యారెట్కి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. గెరిటితో కంటే కూడా చేతితో కలుపుకుంటే మనకి ఇందులో క్యాబేజీలో అలాగే క్యారెట్లో నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లతోనే మనం దీన్ని కలిపేసుకోవచ్చు. అంతా ఇలా చేతితో చక్కగా కలుపుకున్నామంటే మనకి ముద్ద తయారవుతుంది. అవసరమైతే కొద్ది నీళ్లు వేసుకుంటూ మనం దీన్ని చపాతీ ముద్దలాగా తయారు చేసుకోవాలి. అయితే చపాతీకి కొంచెం ముద్ద గట్టిగా ఉంటుంది. అలా గట్టిగా మనం చేసుకోకూడదండి, కొంచెం లూజ్గా ఉండేటట్టు ఈ ముద్దను మనం కలుపుకోవాలి. మరి చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకున్నామంటే మనకు మంచూరియా బాల్స్ గట్టిగా వస్తాయి, లోపలికంటూ సరిగా ఉడకదు. చూసారు కదా, ఈ విధంగా మనం పిండిని కలిపేసుకుంటే చాలు. ఇప్పుడు మనం చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని దీన్ని రౌండ్గా బాల్స్ చేసుకోవాలి. మరి పెద్ద ముద్దలు చేయకండి, చిన్న ఉసిరికాయ సైజ్ అంత చేసుకుంటే మనకు వేయించుకున్నప్పుడు లోపలికంటూ కూడా చక్కగా వేగుతాయి. అంతే అండి. మనం కలుపుకున్న పిండి ఉంది కదా ముద్ద, ఆ ముద్దనంతా కూడా ఇలా చిన్న చిన్న బాల్స్ కట్ చేసేసి అన్నీ కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో మనకి క్యాబేజీని క్యారెట్ని తురుముకోవడం ఒక్కటే కొంచెం కష్టం అనిపిస్తుందండి, మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ. అన్ని ముద్దలు తయారు చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక వెడల్పాటి కడాయిని స్టవ్ మీద పెట్టేసి ఇందులో మనం తయారు చేసుకున్న ముద్దలు మునిగేంత వరకు నూనె వేసుకొని వేడి చేసుకున్న తర్వాత ఆ ముద్దలనంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. వెడల్పాటి కడాయిని ఎందుకన్నానంటే మనం మనం తయారు చేసుకున్న మంచూరియన్ బాల్స్ని వేయించుకునేటప్పుడు ఒకటి మీద ఒకటి పడి విరిగిపోకుండా ఉంటాయి. అదే గుంతగా ఉన్న పెనంలో అయితే విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఇలా మనం అన్నీ కూడా చక్కగా గెరిటితో తిప్పుకుంటూ అన్ని వైపులా బాగా కాలే విధంగా వేయించేసుకున్న తర్వాత జాలి గిన్నెలోకి తీసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే మనం వీటిని వేయించుకోవాలి. అప్పుడే లోపలికంటూ బాగా వేగుతుంది. మనం ఇందులో బియ్యం పిండి వేసుకున్నాం కదండి, ఆ బియ్యం పిండి వల్ల పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అన్నీ కూడా వేయించేసి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మనం మిగతా వాటిని అంతా కూడా చక్కగా వేయించేసుకోవాలి. నేను తీసుకున్న పిండికి నాకు ఇక్కడ రెండు విడతలుగా నేను మంచూరియన్ బాల్స్ని వేయించుకుంటున్నాను. వీటిని కూడా నూనె లేకుండా ఒక జాలి గిన్నెలో వేసేసుకొని మొత్తం ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. వీటినంతా వేయించి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక టమోటాని ముక్కలు కట్ చేసి వేసుకొని దీన్ని మెత్తని పేస్ట్ తయారు చేసుకోవాలి. మిక్సీ కడిగిన నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళల్లో ఒకటిన్నర టీ స్పూను కార్న్ఫ్లోర్, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ కారం పొడి, కొద్దిగా ఉప్పు, అలాగే చిటికెడు పసుపు వేసేసుకొని దీన్నంతా కూడా మనం నీళ్ళల్లో బాగా చక్కగా కలిపేసుకోవాలి. కలిపి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కడాయి స్టవ్ మీద పెట్టేసి ఇందులోకి ఒక గెరిట నూనె వేసుకొని వేడెక్కిన తర్వాత కొద్దిగా అల్లం ముక్కలు, కొద్ది వెల్లుల్లి ముక్కలు, అలాగే కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు, కాస్త కరివేపాకు, ఉల్లిపాయని చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకొని వీటిని చక్కగా వేయించేసుకోవాలి. మరి ఎక్కువ వేగనవసరం లేదండి, ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి, ఆల్రెడీ వేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు సరిపోతాయి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న టమోటో పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసేసుకొని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇందులో నీళ్ళంతా కూడా ఎగిరిపోయి నూనె పైకి కనిపించేంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో తయారు చేసుకున్న మంచూరియన్ బాల్స్ అంతా వేసేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ఇందులో ఎటువంటి సాస్ వాడట్లేదండి. ఆ సాస్ ప్లేస్లో మనం ఈ టమోటో పచ్చిమిరపకాయల పేస్ట్ అనేది వేసాం కదా, దానివల్ల మనకి సేమ్ మనకి బయట ఎలా అయితే మంచూరియా ఉంటుందో అలాగే మనకి ఈ మంచూరియా కూడా తయారవుతుంది. ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం కార్న్ఫ్లోర్ వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకోవాలి. దీనివల్ల మనకేమంటే లోపలంతా కూడా సాఫ్ట్గా ఉడికి మంచిగా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా అంతా వేసేసుకున్న తర్వాత చక్కగా కలిపేసుకోవాలి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లోనే మనం కలుపుకోవాలండి. త్వర త్వరగా గెరిటని తిప్పుకుంటూ ముద్దలు విరిగిపోకుండా మనం దీన్నంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. మనం వేసుకున్న ఈ వాటర్ కొద్దిగా ఇంకడం వల్ల పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందన్నమాట మంచూరియా. చివరిగా మనం కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసేసుకొని లైట్గా కలిపేసుకున్నామంటే మనకి చక్కగా బయట ఎలా అయితే టేస్ట్గా ఉంటుందో అలాగే మనకి మంచూరియా రెడీ అయిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, వాళ్ళు చాలా హ్యాపీ అయిపోతారు. తప్పకుండా మీరు కూడా ఇలా తయారు చేసేయండి.
చూసారు కదండి, చాలా ఈజీగా మనకి ఈ మంచూరియా అనేది రెడీ అయిపోయింది. ఈవినింగ్ పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు మనం స్నాక్స్ ఇలా ఇచ్చేసామంటే చాలా హ్యాపీగా తినేస్తారు. చివరిలో కొద్దిగా స్పైసీనెస్ కోసం పచ్చిమిరపకాయలు, కరివేపాకుని నూనెలో వేయించేసి పైన వేసుకోండి. చూసేదానికి బాగుంటుంది. అలాగే తినేటప్పుడు స్పైసీగా కూడా మనకు మిరపకాయలు తగులుతూ రుచి చాలా బాగుంటుంది. ఓకే అండి, నచ్చిందా? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మిగతా రెసిపీస్ అన్నీ చూడండి. మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి. Thank you for watching.